Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే 33rd day నా weight loss జర్నీలో రొటీన్ మీతో షేర్ చేసుకుందామని ఈ వ్లాగ్ చేస్తున్నాను. I hope you like this video. So ఈ రోజు కూడా యాజ్ యూజువల్ మార్నింగ్ 7 o'clockకి లేచాను. ఇంకా రెడీ అయ్యి పిల్లల్ని స్కూల్లో దిగబెట్టేసి వచ్చాను అనమాట. వచ్చిన తర్వాత యాజ్ యూజువల్ డీటాక్సిఫైయింగ్ డ్రింక్ అయితే తాగుతున్నాను. చూస్తున్నారు కదా, చియా సీడ్స్. టైం 8:30 అవుతుంది. సో 8:30కి చియా సీడ్స్ డ్రింక్ తాగేస్తున్నాను. సో ఇంకా తర్వాత లంచ్ టైంలో కలుస్తాను. సో ఇక ఫైనలీ చియా సీడ్స్ తాగేసిన తర్వాత ఇంకా వాటర్ తాగుతాను అనమాట. ఇంకేం తాగను. ఇంకా వాటర్ అంటే అప్పటికప్పుడు కాదు, 1.5 లీటర్ దాకా తాగేస్తాను 1 o'clock లోపు. సో ఇంకా వాటర్ మీదే ఉంటాను అనమాట. సో ఇది ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను వాటర్ ఏంటంటే 3 లీటర్స్ తాగుతున్నాను డైలీ. లైక్ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్తో పాటు ఇంకా వాటర్ తాగుతాను అనమాట. సో వాటర్ చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుందంట వెయిట్ లాస్లో. సో వాటర్ ఖచ్చితంగా తాగాలి, లేకపోతే డీహైడ్రేట్ అయిపోతాము. సో వాటర్ ఈ బాటిల్ మొత్తం తాగేస్తా. ఇదేంటంటే 1.3 లీటర్ బాటిల్ అనమాట. ఈ బాటిల్ మొత్తం వాటర్ తాగేస్తాను నేను 1 o'clock లోపు, అంటే లంచ్ తినే లోపు. సో లంచ్ తిన్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాను వాటర్. సో డిన్నర్ లోపు ఇంకొక 1 లీటర్ వాటర్ అయితే తాగేస్తాను. సో ఆ ఇన్ఫర్మేషన్ జస్ట్ షేర్ చేసుకుందాం అనుకున్నాను, షేర్ చేసుకుంటున్నాను. ఇంకా లంచ్ టైంలో కలుస్తాను. So finally most important eating time అనమాట. ఫాస్టింగ్ బ్రేక్ చేసే టైము. టైం 1 అవుతుంది ఎగ్జాక్ట్గా. ఇంకా లంచ్ ఫినిష్ చేస్తున్నాను. సో నేను ముందు వీడియోస్లో కూడా చెప్పినట్లే ఇంట్లో ఉన్నది తింటూనే నేను weight loss అవ్వడమే కదా ఈ ఛాలెంజ్. సో ఈరోజు మా ఇంట్లో ఏంటంటే రైస్, పప్పు, పప్పు నిన్నటిదే, ఈరోజు ఏం కర్రీ చేయలేదన్నమాట. పప్పు, పెరుగు అండ్ ఆమ్లెట్స్. సో మీరు కూడా ఒకసారి చూసేయండి నా లంచ్ ఏంటని. సో నా లంచ్ ఏంటంటే ఒక కప్పు రైస్ యాజ్ యూజువల్, పెరుగు, పప్పు అండ్ ఆమ్లెట్స్ రెండు తీసుకున్నాను అనమాట. సో ఇక ఫైనల్లీ 1 o'clockకి లంచ్ ఫినిష్ చేస్తున్నాను యాజ్ యూజువల్. మరి ఈవినింగ్ కాఫీ టైంలో కలుస్తానా, డిన్నర్ టైంలో కలుస్తానా చూద్దాము. కాఫీ అయితే తాగుతున్నాను, స్కిప్ చేయట్లేదు. సో ఇవాళ చూద్దాం మరి స్కిప్ చేస్తానా లేదా అనేది. సో ఇక ఫైనల్లీ టైం 5 అవుతుంది అనమాట, కాఫీ టైము. బట్ ఈ రోజు ఏంటంటే కాఫీ తాగట్లేదు, సక్సెస్ఫుల్గా కాఫీ అయితే స్కిప్ చేశాను. కాఫీ బదులు ఏంటంటే మజ్జిగ తాగుతున్నాను. సో మజ్జిగ తాగిన రోజు ఏంటంటే చాలా బాగుంటుంది నాకు, గట్ హెల్త్ కానీ హార్ట్ బర్న్ అస్సలు ఉండదు. సో ఇంకా అందుకని ఈరోజు కాఫీ స్కిప్ చేసేసి మజ్జిగ తాగుతున్నాను. బట్ కాఫీ కంటే మజ్జిగ బెటరు. సో ఎవరైనా లైక్ you know evening పూట ఏమైనా తాగాలనుకుంటే మజ్జిగ తాగడం బెటర్ డైటింగ్ చేసేవాళ్ళు. సో నేనైతే ఈరోజు ప్రస్తుతానికి 5 o'clockకి ఈ గ్లాస్ మజ్జిగ తాగుతున్నాను. ఇక డిన్నర్ టైంలో కలుస్తాను. సో ఇక ఫైనల్లీ డిన్నర్ టైం అనమాట. 7 అవుతుంది. ఇక కరెక్ట్గా 7 o'clockకి డిన్నర్ ఫినిష్ చేస్తున్నాను. అండ్ ఈ రోజు ఏంటంటే లక్కీగా చపాతీలు, అన్నం తినట్లేదు నైట్కి, చపాతీ తింటున్నాను అనమాట. And chicken, chapati and chicken combination అసలు అదిరిపోతుంది. సో అదే అనమాట డిన్నర్. ఒకసారి చూసేయండి నా డిన్నర్ ఏంటని.
ఈరోజు నా డిన్నర్ ఏంటంటే రెండు చపాతీలు. యాజ్ యూజువల్ చపాతీ ఒకటే తిందాం అనుకున్నా కానీ అసలు ఆకలేస్తుంది, సో రెండు తీసుకున్నాను. అండ్ రైతా, ఒక బౌల్లోకి పెరుగు అండ్ ఆనియన్స్ అన్నమాట ఇవి. అండ్ హాఫ్ కప్పే తీసుకున్నాను chicken curry and cucumbers. So ఇదనమాట నా dinner. So as usual 7 o'clockకి dinner అయితే ఫినిష్ చేస్తున్నాను. సో చూసారు కదా మార్నింగ్ నుంచి వీడియో, వాకింగ్ లేదు, వర్కౌట్ లేదనమాట ఈ రోజు కూడా. సో పడుకునే ముందు వాకింగ్ చేస్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇవాళ వీడియో అయితే ఇది, నా weight loss జర్నీలో నా డే రొటీన్ మీతో షేర్ చేసుకుందామని వ్లాగ్ చేశాను. I hope you like this video. See you in next video. Bye. Thanks for watching.